నా వందనాలు చెల్లిస్తున్నాను. వాక్యంలోకి వెళ్ళే ముందు ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుని ప్రారంభించాం. అందరూ కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవించాం. మహాగణుడ, మహోన్నతుడ తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి. గడిచిన కాలం నుంచి ప్రభా తండ్రి ఇప్పటి వరకు మమ్మల్ని కాచి కాపాడినందుకు మీకే వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి. మమ్మల్ని ఆరాధించడానికి ఇచ్చిన భాగ్యం బట్టి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇక్కడ తండ్రి ఒక మందగా మమ్మల్ని ఏర్పాటు చేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇక్కడ నన్ను నిలబెట్టినందుకు మీకే స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి. వాక్యం విప్పుచుండగా దేవ తండ్రి నాయన, ఎవరి హృదయం దేవ తండ్రి నాయన మందం కాకుండా దేవ తండ్రి, చెవులు కూడా ఎవరి మందం కాకుండా దేవ తండ్రి వాక్యం విని వదిలిపెట్టేసే వారుగా కాకుండా ప్రభా, వాక్యం విని హృదయాన్ని నీ హృదయానుసారులుగా నడుచుకునే భాగ్యాన్ని వారికి దయచేయమని మా ఈ చిన్న ప్రార్థన మీ పాదాల చెంతకు చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. యిర్మీయా గ్రంథం తెలుసా మీకు ఎవరికైనా? ఆయన యిర్మీయా అన్న ఆయన ఒక ప్రవక్త. ఆయన్ని ఆయన బెన్యామీన్ దేశం ఆయన. అయితే ఆయన ఉండేది అనాతోతులో, అంటే ఊరు పేరు అది, అనాతోతు అనేది ఒక ఊరు పేరు. దాంట్లో ఆయన ఒక యాజకుల కుటుంబానికి చెందిన ఆయన. అంటే యాజకుల కుటుంబానికి చెందిన ఆయన అంటే ఎవరు? యాజకులు అంటే ఎవరు అసలే? అప్పట్లో యాజకులు అంటున్నారు, ఇప్పుడు ప్రస్తుతానికి పాస్టర్స్, సేవకులు, దైవజనులు అనేసి ఇప్పుడు పిలుస్తున్నారు. అంటే పేర్లు తర్జుమా చేయడం వల్ల ఇంకా మీకు ఇంకా సింపుల్గా అర్థమయ్యేలాగా అనేసి అంటే పర్యాయ పదాల టైప్లో అన్నమాట. అలాగే యెహెజ్కేలు గ్రంథం, ఈయన చెరలో ఉన్నప్పుడు ఇది రాశారు యెహెజ్కేలు గ్రంథం. కెబారు నది ప్రదేశంలో చెరలో చెరలో ఆయన కాపురం ఉండగా దేవుడు ఆయనకి ఒక దర్శన రూపంగా ప్రత్యక్షమయ్యి ఆయనకి ఇది ఈ గ్రంథం రాపించారన్నమాట. చెరలో ఉండి రాశారు ఇది. అలాగే యెహెజ్కేలు గ్రంథంలో ఇరవై రెండవ అధ్యాయం చూసుకున్నట్లయితే ఇరవై రెండవ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ముప్పయో వచనం నేను చదువుతాను. నేను దేశమును పాడు చేయకుండానట్లు ప్రాకారమును దిట్టపరచుటకును బద్దలైన సందులలో నిలుచుటకును తగిన వాడెవడని నేను ఎంత విచారించినను ఒకడైనను కనబడలేదు. దేశమును పాడు చేయకుండా ఉన్నట్లు ప్రాకారం దిట్టపరచుటకు బద్దలైన సందులలో నిలుచుటకు కూడా ఏ ఒక్కరు కూడా ఏ మనిషి కూడా కనిపించట్లేదంట. ఎందుకు కనిపించట్లేదంటే అదే అధ్యాయంలో ఇరవై ఆరు వచనంలో చివరి లైన్లో చూసుకున్నట్లయితే వారి మధ్య నేను దూషింపబడుచున్నాను. అంటే దేవుని వాక్యం దూషించబడుతుంది. ఎందుకంటే వాక్యం తెలుస్తుంది, వాక్యం వింటున్నారు. అలాగే అక్కడ యెహెజ్కేలు గ్రంథం యెరూషలేములో జరిగింది. అలాగే యిర్మీయా ఉన్నారు, యిర్మీయా కూడా ప్రవక్త. అయితే ఆయన యెరూషలేములో ఉన్నారు. ఆయన నుండి యిర్మీయాది యెరూషలేం కాదు, బెన్యామీను దేశం అనాతోతు నుంచి ఆయన ఒక ప్రవక్త. ఆ ప్రవక్త అయ్యుండి ఇక్కడ యెరూషలేంలోకి వచ్చారు. అక్కడ జరిగేది యెహోవా నామాన్ని వ్యర్థంగా చేస్తున్నారు, పవిత్రమైన దాన్ని అపవిత్రంగా చేస్తున్నారు, దేవునికి అసహ్యమైన కార్యాలు అన్నీ చేస్తున్నారు. అలాగే ఆయన హెచ్చరించడా హెచ్చరిస్తున్నాడు. ఆయన ప్రవక్త, యిర్మీయా ప్రవక్త, ఆయన హెచ్చరిస్తున్నాడు. అయినా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఆయనకి అధికారం లేదు. అక్కడ ఉన్న వాళ్ళకి నాయకులు చాలామంది ఉన్నారు, అధికారం ఉన్నది, హెచ్చరించట్లేదు. స్వలాభానికి వెళ్ళి ఎవరు హెచ్చరించట్లేదు. వాళ్ళకు ఉన్న దాన్ని బట్టి వాళ్ళు అతిశయించి దాంట్లోనే ఉండి దేవుని నామాన్ని తెలుసుకుని కూడా హెచ్చరించట్లేదు. అలాగే ఈరోజు ఇక్కడ ఫేర్వెల్ జరుగుతుంది. దేవుని వాక్యం ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు, అయినా సినిమా సాంగ్స్ ప్రిపేర్ అయ్యాయి. అవునా? దేవుని వాక్యం అందరికీ తెలుసు. ఇది క్రిస్టియన్ హాస్టల్, అవునా? ఇక్కడ ఉదయం సాయంత్రం ఆరాధన జరుగుతుంది. అక్కడ బైబిల్ కాలేజ్, అక్కడ బైబిల్ ట్రైనింగ్ అవుతున్నారు, అక్కడ చర్చి. దాని కింద దేవుని నామాన్ని అవమానపరిచే విధంగా సినిమా పాటలు, సినిమా సాంగ్స్. వేయొచ్చు. అలాగా ఏం చేస్తున్నారు అందరూ? దేవుని నామాన్ని అవమానపరుస్తున్నారు. ఇలాగా నా దగ్గర ఒక సహోదరి అన్నది, అన్నా ఇక్కడ మీరు వాక్యం చెప్తున్నారు ఈ క్యాంపస్లో అన్నది మొన్న రెండు రోజుల క్రితం. ఈ క్యాంపస్లో మీరు అందరూ వాక్యం చెప్తున్నారు, మీరు నేర్చుకుంటున్నారు, అందరికీ వాక్యం చెప్తున్నారు. పైగా ఇక్కడ బైబిల్ కాలేజ్ ఉంది, ఇక్కడ చర్చి కూడా ఉన్నది. కానీ ఇక్కడే దేవుని కార్యాలు కూడా జరుగుతున్నాయి, పైగా సినిమా పాటలు కూడా వేస్తున్నారు. ఈ క్యాంపస్లో నాకు అది ఒక్కటే నచ్చలేదు అనేసి డైరెక్టర్గా చెప్పింది. అంటే మీ హృదయాల్లో మీరు ఇచ్చే ఛాన్స్ దేవుడికి ఎలాంటి రీతి ఇస్తున్నారంటే దేవుని నామాన్ని అవమానపరిచే విధంగా, దేవుని నామాన్ని దూషించే విధంగా ఇస్తున్నారన్నమాట. ఇక్కడ యెహెజ్కేలు గ్రంథంలో కూడా అక్కడున్న ప్రజలకి జనులకి కూడా దేవుడు తెలుసు. హల్లెలూయా. అక్కడున్న ప్రజలకు కూడా దేవుని గురించి తెలుసు. అయినా కానీ వాళ్ళు పవిత్రమైనది అపవిత్రపరుస్తున్నారు. యాజ్ ఏ సింపుల్గా ఇప్పుడు మనం చేసే విధంగా ఇది పవిత్రమైన ప్లేసే కదా. దేవుని వాక్యం నిత్యం ఇక్కడ ఎవరో ఒకరి నోట్లో నుంచి పలుకుతూనే ఉంటుంది. ఉదయం మీరు ఉదయం వింటున్నారు, సాయంత్రం కూడా వింటున్నారు. కానీ తెలిసి తెలిసి కూడా తప్పు చేస్తున్నారు.
అలాగే మోషే ముప్పై రెండో అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వచనంలో ఉంటుంది. నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం ఒకటో వచనం నుంచి పద్నాలుగు వచనాల వరకు, ఇప్పుడు కాదు తర్వాత చదువుకోండి. దాంట్లోనూ మోషే నలభై రోజులు సినాయి పర్వతం మీద యెహోవా దేవుడితో మాట్లాడుతూ ఉంటారు. దేవుడు రెండు రాతి పలకలు తీసుకుని ఆజ్ఞలు రాసి ఇస్తారు. ఇస్తే అయినా రావట్లేదు అనేసి ఐగుప్తు నుంచి తీసుకొచ్చిన ఇశ్రాయేలు ప్రజలు ఏమంటారంటే, మోషే ఇంకా రావట్లేదు, మా నాయకుడు ఇంకా రావట్లేదు, మాకు చెప్పడానికి ఎవరు లేరు, మేము ఆరాధించుకోవడానికి ఒక విగ్రహాన్ని తయారు చేయండి అనేసి వాళ్ళ దగ్గర ఉన్న బంగారం అదంతా కలిపి పట్టుకెళ్ళి అహరోనికి ఇస్తారు. అహరోన్ ఏం చేస్తారంటే అక్కడ ఒక బంగారు దూడను తయారు చేస్తారు. తయారు చేసి ఆ బంగారు దూడను అక్కడ పెట్టి ఆ చుట్టూరు కూడా వాళ్ళు డ్యాన్స్ చేస్తారు. అదే నిజమైన దేవుడు అనేసి వాళ్ళు అక్కడి నుంచి ఇస్రాయేల్ ఇస్రాయేల్ ప్రజలు ఐగుప్తు నుంచి వచ్చే దారిలో ఎన్నో అద్భుతాలు చేశారు, చూశారు, సూచక్రియలు కూడా చూశారు. అయినా కానీ దేవుని మీద నమ్మకం వదిలేసేసి మోషే రావట్లేదు అనేసి చెప్పేవాళ్ళు లేరు అనేసి ఒక విగ్రహాన్ని చేసుకుని దేవుని నామాన్ని అవమానపరిచారు అక్కడ. అయితే దేవుని కోపం, దేవుడు ఏం చేశాడు, మోషేని కిందకెళ్ళి నువ్వు తీసుకొచ్చిన నీ ఇశ్రాయేలు ప్రజలందరూ నన్ను అవమానపరుస్తున్నారు, అక్కడ విగ్రహాన్ని చేసి విగ్రహం చుట్టూ తప్పుడు పనులు చేస్తున్నారు అనేసి చెప్తారు. అది చెప్పిన తర్వాత మోషే కిందకు వస్తాడు. వచ్చిన తర్వాత ఆ విగ్రహాన్ని అంతా పగలగొట్టేసేసి మీరు ఏం చేస్తున్నారు, దేవుని నామాన్ని అవమానపరుస్తున్నారు అనేసి చెప్తారు. చెప్పిన తర్వాత దేవుడికి కోపం వస్తుంది, ఆ ప్రజల్ని నాశనం చేయాలని. ఎందుకంటే దేవుడు ఏం చెప్పాడు, విగ్రహారాధన చేయొద్దు అనేసి చెప్పారు. అలా ఏం చేశారు, అక్కడ ఒక విగ్రహాన్ని తయారు చేసుకుని వాళ్ళంతటా వాళ్ళే తయారు చేసుకుని అక్కడ ఆ విగ్రహానికి ఆరాధిస్తున్నారు. అప్పుడు మోషే ఏమన్నారు, ప్రభువా వీళ్ళెవరిని నాశనం చేయొద్దు, వీళ్ళందరూ నీ ప్రజలు, వీళ్ళందరూ అబ్రహాం సంతానాన్ని మీరు ఎలాగైతే ఆశీర్వదిస్తానన్నారో వీళ్ళు కూడా అబ్రహాం సంతానమే, వీళ్ళు ఎవరిని కూడా నాశనం చేయొద్దు, ఈ ప్రజలందరినీ ఒకసారి క్షమించండి అనేసి పత్తా పశ్చాత్తాపడు అనేసి దేవునికి చెప్తే ఆయన అక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా కనికరించి వదిలేశారు. ఆ రోజు మోషే నిలబడ్డాడు వాళ్ళ పక్కన. ఈరోజు దేవుని నామాన్ని అవమానపరిచే విధంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్యన నిలబడే వ్యక్తి ఏ వ్యక్తి కూడా లేరు. ఎందుకంటే నిజాన్ని చెప్పడానికి భయం, వాళ్ళు ఏమంటారో వీళ్ళు ఏమంటారో అనేసి భయం. అలాగే క్యాంపస్లో ఒక తమ్ముడు చెప్పాడు, ఒక అన్నయ్యకి చెప్పాడు, అన్న బట్టలు ఎందుకని అలాగేసుకుంటున్నావు అంటే, నాకు బాగా తెలుసు, నువ్వు బచ్చగాడు, నువ్వు నువ్వు నాకెంత చెప్పడానికి అనేసి ఒక అన్నయ్య అన్నాడు. కానీ ఆ తమ్ముడిని నేను చాలా అప్రిషియేట్ చేస్తాను. ఎందుకంటే పెద్దోడని చూడకుండా కూడా నిజాన్ని తప్పుని కూడా ఎత్తి చూపించాడు. యెహెజ్కేలు మూడో యెహెజ్కేలు మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఉన్నది.
ఎవరైనా తప్పులో కానీ పాపంలో ఉండి కానీ వాడు ఎలాగైనా నాశనం అవుతాడు. కానీ వాడిని నాశనం అవ్వకోకుండా మరణం అంచుల వైపు నుంచి మీరు తీసుకురావాలి. తీసుకురాకపోతే వాడు మరణానికి కూడా మనమే కారకులం అవుతాం. ఆ వచనం అర్థం అది. యెహెజ్కేలు గ్రంథం మూడో అధ్యాయం మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం. అలాగే యిర్మీయా గ్రంథం మూడో నాలుగో అధ్యాయం నాలుగో అధ్యాయం మొదటి రెండు వచనాలు. యిర్మీయా గ్రంథం నాలుగో అధ్యాయం మొదటి రెండు వచనాలు చదవద్దు, నేను చదువుతాను. ఇదే యెహోవాకు ఇశ్రాయేలు, నీవు తిరిగి రానుద్దేశించిన ఎడల నా యొద్దకే రావలెను. నీవు ఇటు అటు తిరుగుట మాని నీ హేయక్రియలను నా సన్నిధి నుండి తొలగించి సత్యమును బట్టి న్యాయమును బట్టి నీతిని బట్టి యెహోవా జీవము తోడని ప్రమాణం చేసిన ఎడల జనములు ఆయన యందు తమకు ఆశీర్వాదం కలుగుననుకొందురు, ఆయన యందే అతిశయపడుదురు. దేవునిలో సత్యమును బట్టి న్యాయమును బట్టి నీతిని బట్టి యెహోవా జీవము తోడని ప్రమాణం చేస్తే ఆశీర్వదింపబడతారన్నమాట. ప్రమాణం అంటే ఎలాగా? మాట ఇచ్చేసి తప్పడం కాదు. మనం మాట ఇచ్చి తప్పేస్తామనేసి దేవుడు ఒట్లు పెట్టుకోవద్దు, ప్రమాణం చేయొద్దు, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అనేసి క్రొత్త నిబంధనలో మనకి దేవుడు వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. ఇప్పుడు మనం ఆశీర్వదించబడాలనేసి అంటే విగ్రహారాధన, లోకానికి సంబంధించిన అల్లరి చేష్టలు వాటికి ఉండాలా, లేకపోతే ఎలా ఉండాలి మనం? అర్థమవుతుందా? ఎలా ఉండాలి మనం దేవుడి చేత మనం ఆశీర్వదింపబడాలంటే? అర్థం కాలేదా?
ఇవాళ సినిమా పాటలు వేయాలా వేయకూడదని అడుగుతున్నారా? ఆ? వేయకూడదా? దానికి బదులు ఆల్టర్నేటివ్ వేరే పాటలు నేర్చుకో.
ఇక్కడున్న ప్రతి ఒక్కరికి దేవుని వాక్యం తెలుసు, తెలుసు కూడా దేవుని నామాన్ని అవమానపరుస్తున్నారు. మనం ఎలా ఉండాలంటే సత్యమును బట్టి, న్యాయమును బట్టి, నీతిని బట్టి దేవుడు మనల్ని ఆశీర్వదించే విధంగా మనం దేవుని నామాన్ని మహిమపరిచే విధంగా ఉండాలి. ఏదైతే దేవునికి హేయక్రియలుగా ఎంచబడినాయో వాటిని మనం విసర్జించాలి. వాటిని మనం విసర్జించిన ఎప్పుడైతే మనం విసర్జిస్తామో అప్పుడు దేవుని చేత మనమును మన కుటుంబం కూడా ఆశీర్వదించబడతాం. ఈ చిన్న వాక్యం మన వెనుకల్లో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.